భారతదేశం భిన్నత్వంలో ఏకత్వానికి నిదర్శనం, మతసామరస్యానికి పుట్టినిల్లు. ఇలాంటివి మనం చిన్నప్పటి నుంచి వింటున్న మాటలే. కానీ ఆ మాటలను నిజం చేసి చూపిస్తోంది చిత్తూరు జిల్లా పులిచెర్ల మండలంలోని ఓ ముస్లిం కుటుంబం. ఎందుకంటే వీళ్ళు ఓ హిందూ దేవాలయ సముదాయాన్ని నిర్మించడానికి సంకల్పించుకున్నారు కాబట్టి. పులిచెర్ల మండలం కే కొత్తపేటకు చెందిన గూడు షాబ్ కొన్ని దశాబ్దాల క్రితం పిల్లలు పుట్టకపోవడంతో ఆంజనేయ స్వామిని మొక్కుకున్నారట. అప్పుడు ఓ మగబిడ్డ ఆయనకు జన్మించారు. అతని పేరు అజీజ్ బాషాగా పెట్టి చిన్నతనం నుంచి ఆంజనేయ భక్తుడిగానే మార్చారు, అలాగే పెంచారు. ఆ అజీజ్ బాషా పెరిగి పెద్దయిన తర్వాత ఓ హిందూ దేవాలయాన్ని నిర్మించాలని సంకల్పించుకున్నారట. తనకు పుట్టిన ఇద్దరు కుమారులతో కలిసి వినాయకుడు, సాయిబాబా విగ్రహాల ప్రతిష్ఠ చేశారు ఆయన. నవగ్రహాలు, ఆంజనేయ స్వామి, వెంకటేశ్వర స్వామి, శివుడు, గంగమ్మలను కూడా ఏర్పాటు చేసి దీనిని సప్తమందిర సముదాయ నిర్మాణం చేయాలనేది సంకల్పం. కానీ విధి ఆయన కోరిక తీరకుండానే తీసుకువెళ్ళిపోయింది. ఎంతలా అంటే హిందూ దేవాలయ నిర్మాణానికి తన మతంలో ఉన్నవారే వ్యతిరేకించారు. ఓ రకంగా ఆ కుటుంబాన్ని వెలివేశారు. ఆఖరుకు అజీజ్ బాషా చనిపోతే ఖననం చేయడానికి కూడా ఊర్లో ఒప్పుకోలేదట మత పెద్దలు. దీంతో ఆయన కొడుకులిద్దరూ అజీజ్ బాషా మృతదేహాన్ని తిరుపతికి తీసుకువచ్చి అక్కడ దహన సంస్కారాలు చేశారు. తమ తండ్రి ఆశయాన్ని భుజాలకెత్తుకున్నారు. తమ తండ్రి ఆఖరి కోరికైన సప్తమందిర నిర్మాణాన్ని పూర్తి చేసి తీరుతామంటున్నారు అజీజ్ బాషా తనయులు షేక్ ఫిరోజ్ బాషా, షేక్ చాంద్ బాషా.
నమస్కారం అండి. సర్వే జన సుఖినో భవంతు. భిన్నత్వంలో ఏకత్వం అని మేము ఒక ముస్లిం కుటుంబంలో జన్మించిన ఈ హనుమాన్ temple నిర్మించడానికి చాలా సంతోషపడుతున్నాను, గౌరవపడుతున్నాను. మా తాతగారు గూడు సాబ్ గారు, అతని కొడుకు మా నాన్నగారు అజిత్ బాషా గారు హనుమాన్ వరంతో పుట్టినారని మేము అప్పటి నుంచి హనుమాన్ని కొలుస్తున్నాము. చిన్న పటం పెట్టుకొని మా నాన్న ఈ హనుమాన్ టెంపుల్ని స్టార్ట్ చేశాడు. సప్తమందిర సముదాయం అని 7 గుళ్ళతో తిరుపతి హైవేకి తిరుమల భక్తులకి దగ్గరలో ఇక్కడ ఉండడానికి హనుమాన్ temple నిర్మిస్తున్నాడు. ఇక్కడ 7 గుళ్ళు ప్రతిష్ఠ ఏమంటే వినాయక స్వామి, హనుమాను, శివాలయము, నవగ్రహాలు, అమ్మవారు, ఆంజనేయ స్వామి, వెంకటేశ్వర స్వామి కొలువై ఉన్నారు. ఇక్కడ చుట్టుపక్కల గ్రామాల్లో ఇంత పెద్ద గుడి నిర్మిస్తున్నామండి. ఇది ఇప్పుడు మా నాన్న కాలక్రమేణా చనిపోయినారు కాబట్టి ఆ బాధ్యతలు మేము తీసుకుంటున్నాము. మా నాన్న ఆస్తికే కాదు ఆశయానికి కూడా వారసులమని మేము ఈ పనిని చేయాలని కంకణం కట్టుకో ఉన్నాము. ఇంత మంచి అవకాశం, ఇంత మంచి పనిని మాకు అందించిన దానికి జీవితకాలం రుణపడి ఉంటాం మా తండ్రి గారికి. మా మతాన్ని నుంచి చాలా ఇబ్బందులు ఉన్నాయి, చాలా పడ్డాము.
లాస్ట్కి మా నాన్న చనిపోతే దహన క్రియలకు కూడా ఒప్పుకోలేదు, నోచుకోలేదు. ఇక్కడ మా నాన్న ఇక్కడ పుట్టి పెరిగి మా నాన్న దహన క్రియలకు కూడా నోచుకోలేదు. వేరే ఊర్లో ఆయన దహన క్రియలు చేయాల్సిన పరిస్థితులు వచ్చినాయి. అయినా మేము దేనికి బాధపడలేదు, ఇబ్బంది పడినా కూడా మేము మా నాన్న అనుకున్న ఆశయాన్ని నెరవేర్చాలని అనుకుంటున్నాము. మా నాయన చివరి కోరిక తీర్చాలనుకుంటున్నాము. మేము ముస్లిమ్స్ అయినా కూడా తెలుగు వాళ్ళకి మా నాయన రూపాన ఒక పెద్ద టెంపుల్ని నిర్మించి ఇవ్వాలని మా సంకల్పం, మా ఆశయం, మా నాయన చివరి కోరిక కూడా అండి. ఈ పని డబ్బులతో కాదండి, మా నాయన సొంత కష్టంతో ఒక మేస్త్రిగా మా నాయన ఈ పని చేశారు. మేము వెనకంటి ఉండి కూలోళ్ళుగా పనిచేసాము. మా నాయన చనిపోయిన తర్వాత ఈ బాధ్యతలు మేము స్వీకరిస్తున్నాము. ఈ పనికి మేము చేయాలని చూస్తున్నాము. ఇక్కడ 7 గుళ్ళ వల్ల అందరూ ప్రజలు ఇక్కడ వచ్చి ఒకేసారి దేవుని దర్శనం చేసుకొని వెళ్తారని ఆశిస్తున్నాము. దాతలు ఎవరైనా మాకు సహాయం చేసి ఈ పనిలో మీరు పాలు పంచుకొని మాకు సహాయం చేస్తారని కోరుతున్నాము. ప్లస్ ఇక్కడ ఏరా అంటే మేము డబ్బు పూరంగా ఎప్పుడు ఆశించమండి, వస్తువు పరంగానే ఇసుక, గుల్ల, సిమెంటు గుడికి ఏ అయితే ఉపయోగపడతాయో ఆ వస్తువులనే మేము కోరుకుంటాము. ఆ వస్తువులే భక్తుల నుంచి తీసుకుంటాము. దయచేసి మమ్మల్ని మన్నించి మీరు దేవుడికి ఏమైనా చేయాలి అనుకుంటే, మాతో సహాయం చేయాలనుకుంటే దయచేసి ఈ గుడిని డెవలప్ చేసి మా నాయన ఆశయాన్ని, మా ఆశని తీర్చాలని కోరుకుంటున్నానండి.
ఆలయ నిర్మాణాన్ని వేగంగా పూర్తి చేసి నిత్యం పూజలు, అన్నదానం చేస్తామని ఈ అన్నదమ్ములు చెబుతున్నారు. ధార్మిక కార్యక్రమాలకు సేవ అందించాలని ఆలోచన ఉన్నవారు సప్తమందిర హిందూ దేవాలయ నిర్మాణానికి సహకారం అందించాలని కోరుతున్నారు ఈ ముస్లిం సోదరులు.